నమస్కారం, ఎన్ఎం సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం.
వనపర్తి పట్టణ కాంగ్రెస్ కమిటీ ద్వారా నందీసుల పార్టీ కార్యాలయంలో ఈ యొక్క సమావేశం నిర్వహించుకున్నాం. ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వనపర్తి కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాల గురించి ఈ యొక్క మేము ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మొన్న మూడు తారీఖు నాడు జరిగిన గన్పూర్లో జరిగిన చివరి ఎంపీపీ సమావేశానికి గౌరవ ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి గారు టిఆర్ఎస్ ఎంపీపీ యొక్క చివరి సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో పార్ట్ టైం నాయకుల్లాగా స్థానిక ఎమ్మెల్యే గారిని విమర్శించడం జరిగింది. ఇది ఎంతవరకు కరెక్టు? కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత మనకు ప్రణాళిక సంఘం ఉపాధ్యక్ష పదవి ఇచ్చారు మీకు. కానీ మీరు Wanaparthy Congress party M L A Wanaparthy Congress party M L A అయినటువంటి మేఘారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అని మీరు మర్చిపోతున్నారా? అవతల టీఆర్ఎస్ యొక్క ఎంపీపీ ప్రభుత్వం మీద నిందలు మోపుతూ ఉంటే మీరు పక్కన ఉండి ఏం చేస్తున్నారు? అవినీతి జరుగుతుందని ఆయన పక్కన ఉండి ఆ యొక్క సమావేశంలో మాట్లాడుతున్నారు. మీరు వాళ్ళను నివారించకపోవడం ఎంతవరకు కరెక్టు? అయ్యా జిల్లా అధ్యక్ష, మీరు ఒక కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షులా లేకుంటే టీఆర్ఎస్ ఎంపీపీ వాళ్ళకు కూడా మీరు పార్టీ అధ్యక్షులా? మీరు ఆ సమావేశానికి వెళ్ళి ఒక ఎంపీపీని మీరు సన్మానించడం దేనికి సంకేతంగా పోతా ఉంది ఇది? మేము పదేళ్ళు కాంగ్రెస్ పార్టీ కొరకు కష్టపడ్డాం. మేము పదేళ్ళ తర్వాత మాకు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లోకి వస్తే మీరు ఒక టీఆర్ఎస్ ఎంపీపీ, బీఆర్ఎస్ ఎంపీపీ అయిన కృష్ణానాయక సమావేశానికి పోయి మీరు వారిని సన్మానించడం ఎంతవరకు సమంజసం? మరియు స్థానిక ఎమ్మెల్యే గారిని మీరు హేళనగా మీరు మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? మీరు ఆత్మవిమర్శన చేసుకోండి. ఉన్నది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఇక్కడ మేఘారెడ్డి గారు. మేఘారెడ్డి మీద మీరు గౌరవం లేకుండా మాట్లాడడం మీ యొక్క విజ్ఞతకే వదిలేస్తున్నాం. మీరు ఇది ఒక గ్రూప్ యొక్క రాజకీయాలు బంద్ చేయండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను కన్ఫ్యూజింగ్లో చేయొద్దండి మీరు దయచేసి.
ఏమన్నా సమస్యలు ఉంటే కాంగ్రెస్ పార్టీ అంతర్గతంగా మాట్లాడుకున్నారా చేయాలా కానీ ఒక ప్రత్యర్థి ఎంపీపీ గవర్నమెంట్ మీద విమర్శలు చేస్తూ ఉంటే మీరు మౌనం దేనికి సంకేతం? కేవలం మీరు కాంగ్రెస్ పార్టీ ఒక అధ్యక్షులుగా కాకుండా మీరు కేవలం ఒక రాజకీయ దురుద్దేశంతో కక్షదాయంతో గ్రూప్ రాజకీయాలు చేస్తున్నట్టు మాకు అర్థమవుతా ఉన్నది. ఇక్కడైనా మానుకోండి, మీరు మానుకొని మీరు కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో ప్రజల యొక్క పట్టం కట్టారు మనకు. మనము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ అందరూ మీరు ఒక చేదోబాదరుగా ఉండాలి కానీ వేరే ఒక పార్టీ ఎంపీపీ మీరు కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తూ ఉంటే మీరు మౌనంగా ఉండి వాళ్ళు మీరు చేస్తూ ఉంటే ఎక్కడ పోతుంది కాంగ్రెస్ పార్టీ? మీరు దీనికైనా మీరు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షునిగా ఉన్నది మీరు ఆలోచించండి ఒకసారి. స్థానిక ఎమ్మెల్యేని విస్మరిస్తూ మీరు చేస్తున్న కార్యక్రమాలు ఇంతవరకు సమంజసం. ఎక్కడైనా మానుకోండి, మీరు మానుకోండి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ మీరు ఒక ధైర్యం ఉండాలి. కానీ అలాంటిది పోయి మీరు కేవలం మీ యొక్క స్వార్థ రాజకీయాల కొరకు స్థానిక ఎమ్మెల్యేను కూడా మీరు విస్మరిస్తూ మీరు మాట్లాడుతున్నారు ఈరోజు. ఇది మంచి పద్ధతి కాదు కాంగ్రెస్ పార్టీలో. తస్మాత్ జాగ్రత్త. మేము ఇప్పుడు కేవలం మీరు చెప్తున్నాం, ఇదే మీరు మీరు కొనసాగిస్తే మాత్రం తీవ్ర పరిణామాలకు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు ఖచ్చితంగా రాబోయే కాలంలో మీరు ఇదే విధంగా పరిస్థిస్తే మీకు ఖచ్చితంగా మేము ఎదుర్కొంటాం. మేము నేను మేము ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్తాం మేము.